బాగుంటుంది?
డెవలప్ డెవలప్‌మెంట్ పరంగా అయితే చంద్రబాబు వస్తే బావుంటుంది.
చంద్రబాబు వస్తే.
ఆ!
అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే డెవలప్మెంట్, ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి అనుకోవచ్చా?
ఆ! అనుకోవచ్చు. వంద పర్సెంట్ అనుకోవచ్చు.
ఉమ్. అంటే విద్యార్థులు వలస వెళ్ళడం జరుగుతుంది.
హ్మ్.
సో ఈ వలస వెళ్ళడం అనేది ఆగిపోతుందా?
ఆగిపోతుందనేది చెప్పలేము.
ఉమ్.
తర్వాత నెక్స్ట్ ఓపెనింగ్ ఎలా తెలియదు.
ఉమ్.
అది ఆగదు. నాకు తెలిసి రన్నింగ్ అవుతది.
ఉమ్.
వేరే ప్రాసెస్ అయితే అవ్వచ్చు.
అంటే ఇప్పుడు కంపెనీలు తీసుకొచ్చే సత్తా మన చంద్రబాబు నాయుడు గారికి ఉందనుకోవచ్చా?
ఆ! ఉంటది మేడం.
ఉమ్.
కంపల్సరీ ఉంటది.
ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలయ్యింది అని ప్రజలు అంటున్నారు. సో ఇంకా కొన్ని హామీలు ఇస్తున్నారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాము అని చెప్పి చంద్రబాబు. సో అలా ఇస్తే ఇంకా అప్పుల పాలు అవ్వదా రాష్ట్రం?
అలా అలా ఎలా చెప్పగలుగుతాం?
చెప్పలేము.
ఇస్తారో ఇవ్వలేదో చెప్పలేం కదా ఇంకా.
ఉమ్.
అది.
అంటే ఇప్పుడు పొత్తులో వస్తున్నారు కదా టీడీపీ జనసేన, అలా పొత్తులో రావడం వల్ల పవన్ కళ్యాణ్కి ఏదైనా సీట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది, అంటే మీన్ ఏదైనా పదవి ఇచ్చే అవకాశం ఉంటుందా?
హ్మ్. ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఆ! కంపల్సరీ.
ఇస్తే ఏ పదవి ఇస్తారు?
ఏ పదవి అంటే ఏం చెప్తాం మేడం. అక్కడ గెలిసే బట్టి ఉంటదది.
ఉమ్.
ఆ! అలా.
ఇప్పుడు మరి why not one seventy five అని అంటున్నారు కదా, మరి why not one seventy five అన్నప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్ల వరకు రావచ్చు అనుకోవచ్చు?
హ్మ్. ఆహ్, ఒక అరవై సీట్లు రావచ్చు.
ఒక అరవై సీట్లు రావచ్చు. ఓకే, మరి టీడీపీకి ఎన్ని రావచ్చు?
టీడీపీ నాకు తెలిసి ఒక వన్ ట్వంటీ వస్తది.
మంచిది, thank you అండి.
ఇప్పుడు అప్పులు చేసి పథకాలు ఎక్కడి నుండి వస్తాయి? అది ప్రజల మీదే కదా భారం.
ఉమ్. ఉమ్. అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఎలాంటి మార్పులు జరగవచ్చు, ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు?
అలాంటి మార్పులు అంటే చాలా అద్భుతంగా ఉంటాయి మార్పులు.
ఉమ్.
ఆయన ఒక విజనరీ, ఆయన ఒక్క ఒక విజనరీ ఉన్న నాయకుడు ప్రపంచంలో ఎవడూ లేడు అలాంటి నాయకుడు. ఆ ఆంధ్రప్రదేశ్ దొరికింది కానీ ప్రజలు ఉపయోగించుకోవాలి అంతే అది.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మనకి ఆ, అనేక రకాల పథకాలు ఇస్తున్నాను, సున్నా వడ్డీతో మహిళలకు సున్నా వడ్డీ ఇస్తున్నాను అని జగన్ హామీలు ఇస్తున్నారు కదా.
ప్రతి కరెక్టేనమ్మా. నువ్వు సంపద సృష్టించి నువ్వు ఇవి అప్పు చేసిస్తే అది ఎవరి మీద? ప్రజల మీదే కదా భారము, ప్రజల మీదే కదా.
ఉమ్. ఉమ్.
మరి పథకాలంటే మళ్ళీ అప్పులు ఎవరు కట్టాలి? ప్రజలే కదా.
ఉమ్.
అది చాలా తప్పు, చాలా రాంగ్, చాలా రాంగ్.
ఉమ్.
పరిపాలన చేత కాదు అతనికి.
ఉమ్. అంటే చంద్రబాబు ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లాగా చేసుకొని సింగపూర్ చేస్తాను ఆంధ్రాని అని హామీలు ఇస్తున్నాడు, మరి చేయగలుగుతాడా?
ఆయనకు ఆ సత్తా ఉందమ్మా. ప్రపంచంలో ఏ నాయకుడికి లే ఆ సత్తా.
ఉమ్.
ఒక్క భారతదేశంలో ఏపీ ప్రజలకు ఆ అదృష్టం ఉంది, కానీ పోగొట్టుకున్నారు అంతే.
ఉమ్.
ఆయనకు మించిన నాయకుడు ప్రపంచం ఇన్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేడు.
ఉమ్. చంద్రబాబు నాయుడు పొత్తులో పెట్టుకొని వస్తున్నారు కదా, మరి అలా పొత్తులో పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారికి ఏ పదవి ఇస్తారు అనుకోవచ్చు?
పదవుల ఏమో తెలదు కానీమ్మా, అంత నాలెడ్జ్ లేదు రాజకీయంగా. ఏపీ గురించి పెద్దగా తెలదు కానీ కళ్ళారు చూస్తున్నాను కాబట్టి ఇంతో అంత తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను అంతే.
అంటే ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు మన వైసీపీకి?
వైసీపీకి వస్తే పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది లోపలే, అంతకంటే ఎక్కువ.
ఉమ్. ఉమ్.
Thank you uncle.
ఓకేనమ్మా.
హాయ్ అండి.
Hello madam.
ఏపీలో ఇప్పుడు రాబోయే రెండు నెలల్లో మనకి ఎన్నికలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు ఏపీకి?
చంద్రబాబు నాయుడు అయితే బాగుండు అనుకుంటున్నాం మేడం.
ఎందుకు చంద్రబాబు నాయుడు వస్తే ఎలాంటి డెవలప్మెంట్ జరగవచ్చు?
అమరావతి డెవలప్మెంట్ అవుతుంది, సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ డెవలప్మెంట్ అవుతాయి మేడం.
హ్మ్.
ఇంకా నిరుద్యోగం చాలా మంది ఉన్నారు కదా మేడం, అది కూడా డెవలప్ అవుతుంది కదా మేడం, అందుకని.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉంది అని అని ప్రజలు భావిస్తున్నారు కదా! సో ఇప్పుడు మళ్ళీ మహిళలకు ఉచితంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తాను అంటున్నాడు.
అవును మేడం.
మరి ఇంకా అప్పుల పాలు అవ్వదా?
కానీ దానికి తగ్గట్టుగానే చేస్తాడు కదా మేడం.
హ్మ్.
మరి ఇప్పుడు ఉన్నట్లా మూడు రాజధానులు చేస్తాను అట్లా అయితే చెప్పట్లేదు కదా మేడం.
హ్మ్. ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ హైదరాబాద్లో ఫ్రెషర్స్కి అయితే చాలా ఇబ్బంది ఉంది.
హ్మ్.
అక్కడ డెవలప్ అయిందంటే ఫ్రెషర్స్కి, ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి అందరికీ ఉపయోగపడుతుంది కదా మేడం.
హ్మ్. సో ఇప్పుడు అదే కాకుండా విద్యార్థులు వలస వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగాల కోసమైనా, విద్య కోసమైనా. సో అలాంటి వలస అనేది తగ్గుతుందా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే?
ఉమ్. చాలా వరకు తగ్గుతుంది మేడం,
చాలా ఓకే.
చాలా వరకు తగ్గుతుంది అది.
అంటే ఇప్పుడు మళ్ళీ ఆహ్, ఒకవేళ సీట్స్ వస్తే చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని సీట్లు వస్తాయి? వైఎస్ఆర్‌సీపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
అది అయితే చెప్పలేం మేడం, ఎందుకంటే మా ఒపీనియన్ అయితే వస్తాడు అని మేడం.
హ్మ్.
అది ఎంతవరకు వస్తాడు ఏం కథ అనేది అయితే మనం చెప్పలేం కదా మేడం.
Thank you అండి. హాయ్ అండి.
Hi.
ఏపీలో ఇప్పుడు రాబోయే రెండు నెలల్లో ఎలక్షన్స్ అయితున్నాయి కదా! నెక్స్ట్ సీఎం ఎవరైతే బావుంటది అనుకున్నారు?
Next C M maximum Chandrababu Naidu అయితే మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు చాలా రోజులు అమరావతిని డెవలప్ చేద్దామని ట్రై చేసిండు, బట్ మధ్యలో ఆగిపోయింది.
హ్మ్.
ఇక మళ్ళీ ఒక మూడు నాలుగు నెలలు ఎలా జైలుకి పంపించిండు సీఎం.
హ్మ్.
ఇప్పుడు మళ్ళా చంద్రబాబు సపోర్ట్ ఉంది కాబట్టి చంద్రబాబు వస్తాడు అనుకుంటున్నా.
చంద్రబాబు వస్తారు. చంద్రబాబు వస్తే ఉద్యోగ అవకాశాలు ఉంటాయా మరి?
ఏమో అక్క తెలియదు, బట్ చంద్రబాబు రాకున్నా ఒకవేళ ఎన్టీఆర్ గిట్ట మళ్ళీ పాలిటిక్స్లో గిట్ట వస్తే ఒక రేంజ్లో ఉంటుంది ఏపీ మాత్రం.
హ్మ్.
ఇప్పట్లో ఇక అంత
అంటే నందమూరి ఫ్యామిలీ వస్తే ఉండలేరు టీడీపీకి అని అంటున్నారు కదా!
అంతేం లేదు అక్క, తెలియదు.
అంటే తారక రత్న చూసుకున్నట్టయినా, హరీష్ రావు చూసుకున్నట్టయినా లేరు కదా!
అందరు ఒక్కటే అక్క వాళ్ళందరూ, కానీ ఎన్టీఆర్ ఎన్టీఆర్ మాత్రం రావాలి పాలిటిక్స్లోకి వస్తే ఖతర్నాక్ ఉంటుంది.
ఇప్పుడు ఎన్టీఆర్ టాపిక్ వచ్చింది కాబట్టి నిన్న పెద్ద ఎన్టీఆర్‌ది వర్ధంతి సందర్భంగా బాలకృష్ణ అక్కడికి రావడం జరిగింది ఎన్టీఆర్ ఘాట్‌కి. సో అక్కడ బాలకృష్ణ వచ్చినప్పుడు చెప్పాడు కదా! చి జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్స్‌లు తీయండి, ఫోటోస్ తీపిచ్చేసేయండి అని చెప్పి.
ఫ్లెక్సీలు తీపి
సో అలా తీపించమనడానికి కారణం ఏమై ఉండొచ్చు?
అది చాలా తప్పు. బట్ వాళ్ళందరు ఫ్యామిలీ ఒకటి, అందరు కలిసి ఉండాలి. అట్లా తీయించడం కూడా చాలా తప్పు.
హ్మ్.
కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ గిటంగా చాలా రెచ్చిపోయారు ఆ- ఆ స- నిన్న వర్ధంతిలో.
హ్మ్.
మ్మ్, అయినా గిటంగా ఇంకా మ-
అంటే లాస్ట్ టైమ్ తారక రత్న చనిపోయినప్పుడు కూడా చిన్న చూపు చూసాడు అని అన్నారు.
మ్మ్.
మరి ఎందుకు అలా చూస్తున్నారు అనుకోవచ్చు?
ఎందుకంటే ఎన్టీఆర్ మధ్యలో అప్పుడు టూ థౌజండ్ నైన్లో పాలిటిక్స్లోకి వచ్చిండు, బాగా హైలైట్ అయింది కాబట్టి ఇప్పుడు ఇక ఆయన తొక్కుదామని చూస్తారు అన్నమాట.
హ్మ్. ఓకే రమ్మని చెప్పు. Thank you.